So hello guys, welcome to my channel crazy boys X Y Z. So ఈరోజు ఏమో మన Akhil పైన ప్రాంక్ చేస్తున్నాం అనమాట. అది ఏదో ప్రాంక్ కాదా, మన Akhil పైన థమ్స్అప్లో మోషన్స్ టాబ్లెట్ వేస్తున్నాం అనమాట. ఓకేనా? ఏ చెప్పండి, ఏ జస్ట్ ఏ. చలో ఇప్పుడు మాత్రం మనం షాప్కి వెళ్ళి మోషన్ టాబ్లెట్ ఇంకా థమ్స్అప్ కొనుక్కొని వద్దాం. ఓకేనా?
ఓకే, చలో.
చలో కమ్, చలో చలో గైస్, ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి చూద్దాం గైస్. బాగుంటారా తొందరగా వెళ్ళి Akhil ఏం చేస్తుండే ఏంటో. సో గైస్, Akhil ఏమో మా ఇంట్లో ఉన్నాడు గైస్, కానీ మనం ఫస్ట్ కొనుక్కొని అరే వద్దురా వద్దు, తను మళ్ళీ అనుకుంటున్నాడు.
చూద్దాం, ఒకసారి చూద్దాం దా.
ఫస్ట్ మనం షాప్కి వెళ్ళి చూద్దాం. రారా రారా.
అది దారా.
సో గైస్ ఇప్పుడు మనం
ఏయ్, ఏమైనా వస్తున్నారు వాళ్ళు వెళ్తారా?
సో గైస్ ఇప్పుడు అరే తొందరగా రారా. ఇప్పుడు మాత్రం మనం ఫస్ట్ షాప్కి వెళ్ళి వద్దాం. అక్కడ థమ్స్అప్ ఉంటే తీసుకొని వద్దాం. అది చిన్న స్మూత్ కావాలి. సో గైస్ ఇప్పుడు మాత్రం మనం కొనుక్కొని మళ్ళీ షాప్కి వెళ్దాం. ఒక స్మూతీ అంట, కూల్ కూల్, లేకపోతే ఫ్రూటీ అంట. సో గైస్ ఇప్పుడు ఫ్రూటీ ఇచ్చండి. సో గైస్ ఇప్పుడు మనం తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్దాం. సో గైస్ ఇప్పుడు మనం ఫ్రూటీ మాత్రం కొనుక్కున్నాం. ఇప్పుడు హాస్పిటల్లో వెళ్ళి మనం మోషన్ టాబ్లెట్స్ కొనుక్కున్నాం. సో గైస్ ఇప్పుడు మనం చేస్తున్నాం అన్నమాట. ఓకేనా? మనం మోషన్ టాబ్లెట్ కొని తీసుకున్నాం మీ అన్న దగ్గర. చలో ఇప్పుడు వెళ్తున్నాం. చలో చలో ఇప్పుడు వెళ్ళి మనం మనం ఇప్పుడు టెర్రస్ మీద వెళ్దాం.
Thanks అన్న.
తొందర తొందర చలో రండ్రా. మళ్ళీ మళ్ళీ ఫోన్ పలుకుతుంది మళ్ళా. చలో ఆగండి, ఇక్కడే ఆగండి.
పగిలితే
ఇప్పుడు ఇంకొక మాట. సో గైస్ ఫస్ట్ పైన డాబా పైన వెళ్ళి దీంట్లో కలిపేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత Akhilని పిలుద్దాం. అరే Akhil, నువ్వు కొన్ని రోజుల నుంచి వీడియో మంచిగా చేస్తున్నావు కదా, వీడియోలో మంచిగా వస్తున్నావు కదా, అందుకే నీకోసం ఒక చిన్న గిఫ్ట్ తెచ్చిన, అదే డ్రింకింగ్ అని చెప్పి దాని తర్వాత ఇచ్చేద్దాం. అడిగి అవుతుందా అవదో చూడాలి కదా గైస్. ఓకేనా? చలో వెళ్దాం, పైనకి వెళ్ళి మాట్లాడదాం. ఓకేనా గైస్? ఓకే ఇప్పుడు అవన్నీ తీసుకున్నాం గైస్. ఇప్పుడు మనం టెర్రస్ పైన వచ్చేసినాం. అక్కడ వెళ్ళి మొత్తం సెట్టింగ్స్ అయి చేసుకుందాం.
అవును కదా గైస్, కానీ ఆడికి డౌట్ వస్తుంది కదా ఓపెన్ చేయకుండా అంటే దే ఆడికి Akhilకి డౌట్ వస్తుంది కదా, అరే డౌట్ ఏం రాదు మేము కొంచెం తాగినామని చెప్పేద్దాం.
ఇది దీంతో ఓపెన్
ఫస్ట్ చూద్దాం గైస్. ఎట్టుంది తాగుతారా? కొంచెం కొంచెం చాలు, మొత్తం తాగింది చాలు. కెమెరామెన్ నువ్వు కూడా తాగను అంటే తాగు, తాగరాదుందరా. చలో రైట్. సో గైస్ ఇప్పుడు అందరు డ్రింకింగ్ అయిపోయింది మాత్రం సెట్ ఉంది మాత్రం పట్టుకోరు ఇది. చలో ఇప్పుడు ఒక ఎన్ని ట్యాబ్లెట్స్ చేద్దాం?
ఒక్కటే వేద్దాం, ఒకటి.
నువ్వు ఒకటి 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 రెండు, నువ్వు
మూడు
మూడా? చలో మూడు. సో గైస్ ఇప్పుడు మూడు ట్యాబ్లెట్ వేస్తున్నాం అన్నమాట. చలో సో గైస్ కొంచెం డ్రింకింగ్ కింద పడిపోయింది గైస్.
అయ్యో
పాన్ మసాలా అది.
పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో. రైట్. సో గైస్ ఇప్పుడు మనం మోషన్ ట్యాబ్లెట్ తీసుకున్నాం, దీన్ని పచ్చా పచ్చా చేద్దాం మనం.
వద్దు అలాగే వేసేసి
అంటే ఇరగొడదాం గైస్, అంటే ఇరగొడదాం గైస్.
అట్లా అవ్వదురా మళ్ళీ ఇరు అంటే ఇరగ కొట్టకుండా అట్లా వేస్తే మళ్ళీ లోపల డిజాల్వ్ అవ్వదు సరిగా.
డిజాల్వేషన్
లోపలనే ఉండిపోతుంది, మూతిలోకి వెళ్ళిపోతుంది.
పలుగ పలుగొట్టలేరా ఇప్పుడు? ఏం చేద్దామంటే ఐడియా వచ్చింది.
దీని
అదే అవ్వదురా అది.
ఇగో లేకపోతే ఇగో దీని కింది నుంచి వేసేసి ఇట్లా
సో గైస్ ఇక్కడ చూడొచ్చు, అవ్వదురా ఎట్లా.
కొంచెం నాకు ఏదో ఒకటి జుడా జుడా చేసుకున్నా పెట్టుకోరా.
చూపి ఒకసారి.
సో గైస్ ఇక్కడ చూసినట్టు మీరు మనం అన్ని పలగ కొట్టేస్తున్నమాట. దీనిలో పెట్టు. ఒక ఐడియా వచ్చింది. సో గైస్ మనం మర్చిపోయినాం, దీనిలో వేసిన తర్వాత కూడా చేయొచ్చు కదా గైస్ మనం. అది మనం మనకు టాలెంట్ ఉండాలి గైస్.
ఏ ఉండండి ఉండండి,
అలాగే టాలెంట్ ఎవరికి ఉంటుంది గైస్, వీడికి కూడా ఉండదు తెలుసా గైస్ మీకు. అది
ఈయనకేమో కొద్ది టాలెంట్ ఉంది, ఈయనకి లేదు, ఆయనకి లేదు అని అంటారు.
నీకుందా అది కూడా?
నాకుంది, నేను చెప్దాం అనుకున్నా నువ్వే చేసేస్తావు.
ఎంత ఉంది?
పిలుస్తారు.
సో గైస్ ఇప్పుడు మనం తీసుకున్నాం guys. So guys so guys ఇప్పుడు మనం తీసుకున్నాం గైస్. మనం ఇప్పుడు దీన్ని పలగ కొట్టేద్దాం. నువ్వు ఫస్ట్ కిందికి రా. Okay okay.
ఇక్కడ పెట్టండి,
అలా చేస్తే చినిగిపోతుందిరా.
అక్కడ వెళ్ళు, అక్కడ వెళ్ళు.
సో గైస్ ఏం ఆడుకోరా, నా నోట్లో పోయింది గైస్ మొత్తం.
ఇది పలగట్లే గాయస్. చలో చేతిలో తీసుకుందాం కొంచెం.
సెట్ ఉందన్న.
ఇక్కడ కూడా ఉంది కదరా, గిట్లనే వేసేద్దాంలే.
అది కూడా
జర్
ఆగు.
ఆగు, ఏ అవి అవి ఆగు, మొత్తం వేసేద్దాం.
స్ట్రాయ్
ఏం చేద్దాం
మొత్తమా? ఏ వద్దనా?
మొత్తం అంటే కొన్ని కింద పడిపోయినాయి చూసుకో,
అరే చిన్న చిన్న ముక్కలే కదా అన్న, చిన్నవి
చిన్నవి కదరా, అది ఒక్కటి మొత్తం పోయింది లోపలే.
చాలు చాలు.
లాస్ట్ ఒకటి వేద్దాం, ఇంకొకటి మనకు అవసరం లేదు, పడిద్దాం. చలో పాడేసినాం గాయస్, అది చూసుకోవచ్చు. అది రా. ఇప్పుడు ఇది దీని లోపలికి వేసిన తర్వాత ఫస్ట్ ఇట్లా చేసిన తర్వాత షేక్ షేక్. అరే పట్టుకోరా. అరే మనకు మనం కొంచెం మర్చిపోదాం, అది కూడా వేస్తే బాగుంటుండే అను అనుకుంటున్నావా కదా, అది కూడా వేసుకోవాలి కదా. ఏ తీసుకో తీసుకో తీసుకో, మనం మర్చిపోయినాం రా. ఏ తొందర. So guys
so guys దీన్ని వాడేస్తున్నాం అన్నమాట.
so guys shake shake one two shake shake one two shake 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 one two shake. నీకు రాకపోతే పాడగలరా భయ్యా?
కొద్దిగా వెనక్కి వెళ్ళండి రా.
గైస్ కింద పడిపోయింది గైస్ కొంచెం. ఇప్పుడు ఎవరు తాగుతారన్నమాట? ఇది అఖిలే తాగుతాడు,
మిస్టర్ అఖిల్.
అఖిల్ ఇంకా ఇప్పుడు వస్తా. Shake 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 shake. చలో దీనిపైన ఒక పాట పాడదామా?
పాడదాం.
అఖిలు తాగుతాడంట, మోషన్స్ అవుతాడంట, అఖిల్ మళ్ళీ వాష్రూమ్కి వెళ్తాడంట. టీ టీ టన్ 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 షేక్ షేక్ టన్ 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 షేక్ షేక్ టన్ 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 షేక్ షేక్ షేక్. అయిపోయింది. చలో ఇప్పుడు కిందికి వెళ్ళి అఖిల్ దగ్గరికి వెళ్దాం గాయస్. ఏం చేస్తుండవు? చలో కిందికి వెళ్ళి చూద్దాం, ఓకేనా గాయస్? చేసినాం గాయస్ ఇప్పుడు మనం పైనకి. ఇప్పుడు అఖిల్ ఇక్కడ రారా, నీతో మాట్లాడు కొంచెం.
ఇగో నీకంటే కొనారా రే, నువ్వు ఇన్ని రోజులు వీడియో మంచిగా చేసినావు కదా, అందుకే నీకోసం. నిజంగా అడుగు అందరు.
నేనేడో చేసినా?
అరే మాతో చేయలేదా? ఫైటింగ్లు చేసినావు, చేప మంచి కొట్టినావు, అవన్నీ మంచిగా చేసినావు రా, thanks రా.
ఫైటింగ్
దానివల్ల మాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తున్నాయి రోజు రోజు. నీకోసమే రా.
ముందు అందరు తాగండి, నేను తాగుతా.
సరే కూర్చో అక్కడ కూర్చో.
తాగనా?
మొత్తం తాగు, నీకోసమే రా తెచ్చింది. ఎవరికి నిజంగా
నువ్వు ఎందుకు కూర్చున్నావు?
ఉమ్మురా, ముంగటి నుంచి అది అది ముంగటి నుంచి ఉంది నిజంగా.
అది ఎప్పటి నుంచో ఉందిరా,
అవునరా,
తాగురా తొందరగా.
జోష్నికి అప్పుడు నీళ్ళు పడేసిందిరా.
నీళ్ళు పాడేసింది జోష్నిక. కావాలంటే చూపిస్తా. అంటే ఒకసారి వాటర్ బాటిల్, ఇగో వాటర్ బాటిల్ కూడా ఉంది.
ఇగో వాటర్ బాటిల్ చూడు,
ఇగో ఆమె జోష్నిక ఇట్లా ఇట్లా ఓపెన్ చేసిందిరా,
అది
ఇట్లా ఇట్లా వేసిందిరా జోష్నిక. అది కూడా తెలియకపోతే ఏంట్రా. చలో జోష్నిక thank you. చలో తాగు, మొత్తం తాగాలి, తాగురా.
ఏమో వచ్చిందన్నా.
అరే నీళ్ళరా ఇది, ఇగో
జ్యూస్ సరే, ఏమో గడ్డ వచ్చింది.
గడ్డ ఏం లేదురా, మ్యాంగో.
అరే అది మ్యాంగో రా, అది ఫ్రూటీ.
ఇగో ఇదేంటి ఫ్రూటీ కదా, పల్ప్ ఉంటాయి.
ఫ్రూటీలా అంటే అట్లా మ్యాంగోస్ వస్తాయంటారా, కొంచెం చిన్న చిన్ని యాడ్లో చూపించారు.
అయ్యా ఆగరా, ఇగో ఇది పక్కన పడే. నీకంటే ఎక్కువ నారా, నీకు తీసిస్తాం మేము.
ఈడ ఒక దగ్గర పీకేసి
మహేంద్ర ఇక్కడ వచ్చింది గాయస్, ఇక్కడ powerful man, the legend Charan bro.
అబ్బా
అమ్మ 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 ఏం దూకుతున్నా వామ్మో. ఇలా ఏమైనా ఉందారా, కనిపిస్తుందా నీకు?
చూపి చూపి చూపి
సో గాయస్ ఇక్కడ చూసుకుంటే ఏం లేదు కదా గాయస్. ఇప్పుడు తాగరా,
ఉన్నాను గాయస్,
చూపి ఒకసారి చూపి,
ఏం లేదురా. మరి కొంచెం దూరం, ఏం లేదు దాంట్లో. తాగు తాగరా,
తాగురా.
ఎంత జల్ది వచ్చినాయి.
అరే తాగరా, ఏం లేదురా, ఏం లేదురా.
అది మ్యాంగో అట్లా కొత్త కొత్త వస్తున్నాయి రాదు.
మ్యాంగో మ్యాంగో కొత్తవి వస్తున్నాయి,
టీలు చూపిస్తారు.
ఆగురా. అరే రా తాగు. చలో చలో ఇప్పుడు టూ మినిట్స్ తాగండి గైస్.
ఏంటది?
కలిపింది మోషన్ టాబ్లెట్ రా, వాష్రూమ్ వెళ్ళగా.
అందుకే అనుకున్నా.
మనతో అట్లా ఉంటుంది బ్రో, ఏమనుకున్నావు? చలో
ఇప్పుడు టూ మినిట్స్ నీకు వచ్చేస్తుంది, చూసుకుందాం.
సో గైస్ ఇప్పుడు చూసుకుందాం. సో గైస్ ఇప్పుడు Akhilని చూడండి గైస్, చూడండి అక్కడ
అరే
ఏమైందిరా. సో గైస్ నా ఫోన్ జాగ్రత్త.
ఆ.
సో గైస్ వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళిపోయింది గైస్. ఈ బాత్రూమ్ బాత్రూమ్లో వెళ్ళిపోయింది గైస్ వాష్రూమ్కి. Akhil Akhil
guys మీరు కూడా వేయండి,
అయిపోయి.
మీరు కూడా.
సో గైస్ ఇప్పుడు చూసినట్టు మనం Akhilకి సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ మిషన్ అన్ని కంప్లీటెడ్ గైస్. చలో యాడ్ Akhil Akhil అయిపోయింది. మీ ఫోన్ ఇచ్చారమ్మా. అరే Akhil Akhil. సో గైస్ దగ్గర కొంచెం నేను కూడా తాగేసిన గైస్. Akhil నిజంగా వస్తుందా?
మరి వస్తుందిరా, మోషన్ టాబ్లెట్ వేసినాం మనం.
అయ్యా మనం కలిపిందా నాలుగు ఐదు కలిపినప్పురా.
ఆడైతే పర్మనెంట్ ఆడనే ఉండేటట్టు ఉన్నాడు.
సో గైస్ ఇప్పుడు మీరు చూసినట్టు ఆడ వాష్రూమ్కి వెళ్ళిపోయింది గైస్. ఎప్పుడు వస్తాడో ఏంటో గైస్.
దాంతో మనం పైన పైన వెయిట్ చేద్దాం.
పైన కాదు ఇక్కడే వెయిట్ చేద్దాం, ఆడ ఎప్పుడు వస్తాడో ఏంటో. సో గైస్ ఇప్పుడు మీకు నచ్చిందంటే please like share and subscribe చేయండి గైస్. ఇంకా లాస్ట్కి ఇంకా ఇంకా కొంచెం వీడియో ఉంది గైస్. సో గైస్ ఇంకా కొంచెం వీడియో ఉంది, మొత్తం చూసిన తర్వాత లైక్ చేయండి గైస్ మీరు. కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, ఓకేనా? రావాలి కదా ఫస్ట్ బయటికి. గైస్ ఇక్కడ చూసినట్టు అక్కడ చూసినట్టు మన నిజంగా వచ్చేస్తుంది గైస్. అడిగి మనం కలిపిన మూడు నాలుగు ట్యాబ్లెట్ వేసిన గైస్. ఇక్కడ చూసుకున్నట్టే ఇక్కడ చూసుకోండి గైస్. చెప్పరా జయప్రకాష్ వస్తుందా? జయప్రకాష్ జయప్రకాష్ వస్తుందా? సో గైస్ వస్తుందంట గైస్ వాళ్ళకి. అయ్యో అయ్యో అయ్యో. సో గైస్ ఇంకా వస్తుందారా? సో గైస్ ఇప్పుడు Akhil వచ్చేసింది గైస్. జర్రా జర్రా ఆడొస్తుంది.
అఖిల్ గాయస్ పొట్ట అయితే నొప్పుడుతాం గాయస్, ఏం కలిపారో నాకు తెలియదు
మోషన్ టాబ్లెట్ కలిపినాం రా.
గాయస్.
అయ్యా
అయ్యా మళ్ళీ పరిగెడుతుండు, మళ్ళీ పరిగెడుతుండు.
సో గైస్ మళ్ళీ వేసుకుని గైస్ ఈడు. సో గైస్ వీడు మాత్రం మళ్ళీ వేసుకుని గైస్ ఈడు. సో గైస్ అక్కడ చూసినట్టు ఇద్దరు పాపలు డ్యాన్స్ చేస్తున్నారు గైస్, అక్కడ చూసుకోండి గైస్. వీడు ఎన్నిసార్లు వాష్రూమ్ వెళ్తాడు ఏంటో గైస్. అరే మీరిద్దరు
గైస్ ఆడ వెయిట్ చేసాం అండి.
సో గైస్ అక్కడ వెళ్ళి వెయిట్ చేద్దాం. అరే మీరు నిజంగా తాగినారా రా? ఇట్లా చేసినారా జస్ట్? నేను నిజంగా తాగేసినారా?
కొంచెమే తాగినా అది.
అసలు నువ్వు అయినా తాగినావురా, నీకు కూడా వస్తుంది.
నాకు రాదు, నేను అసలు తాగినే మళ్ళీ ఉమ్మేసిన.
తాగి మళ్ళీ ఉమ్మేసిన అసలు ఉట్టినా అలా చెయ్యరు అంతే.
సో గైస్ అక్కడ చూసినట్టు అక్క ఏమో పూలు తెంపుతుందా గైస్.
అక్క
అక్క
అక్క హాయ్.
హాయ్ చెప్పక్క, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయమని అక్క కూడా చెప్పేసింది గైస్. ఇప్పుడు Akhil ఎప్పుడు వస్తాడు ఏంటో గైస్. సో గైస్ వీళ్ళేమో నీళ్ళు పట్టేసి వస్తారంట, తొందరగా వెళ్ళి రండి రా, ఓకేనా?
ఓకే.
ఓకే
చలో ఇప్పుడు మేము ఇద్దరం, ఈడు ఇంకా నేను, మేమిద్దరమే ఉన్నాం గైస్. చలో ఆడెప్పుడు వస్తాడో వెయిటింగ్ గైస్. Akhil వెళ్ళి పిలుచుకోరా పో, ఏం చేస్తున్నాడు
అయిపోయిందా? ఇప్పుడైతే వచ్చేసింది కాసాడు.
ఆడు? మళ్ళీ మళ్ళీ వెళ్తాడు అనుకుంటా గైస్. మళ్ళీ వస్తుందా?
ఏం కలిపిర్రో తెలియదు గాయస్, మోషన్ టాబ్లెట్ కలిపిర్రంట. ఎంత నొప్పుడుతుందో.
సో గైస్ మీకు నచ్చిందంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, ఓకేనా? చలో బాయ్ బాయ్.